ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS, నేను మీ కే విజయభాస్కర్.
అందరికీ నమస్కారం. హిందూపూర్ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కవితారెడ్డిని మాట్లాడుతున్నా. చంద్రబాబు నాయుడు గారి బావమర్ది అయిన ఎమ్మెల్యే బాలకృష్ణ గారి నియోజకవర్గంలో అతని అనుచరుడు ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్న ఒక మహిళ, కాంట్రాక్ట్ బేసిక్ కింద పనిచేస్తున్న ఒక మహిళని ఉద్యోగం నుంచి తొలగించి మళ్ళీ ఆ ఉద్యోగం నీకు తిరిగి ఇప్పిస్తానని చెప్పి ఆ మహిళకు ఫోన్ చేసి అసభ్యకరంగా మాట్లాడాడు చింటూ అనే వ్యక్తి. డబ్బులు వద్దు నాకు, పక్కకొస్తే ఆ ఉద్యోగం నీకు ఇప్పిస్తానని మాట్లాడుతున్నావు. చెప్తున్నాను, ఖబర్దార్, మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడినా, అనుచిత వ్యాఖ్యలు చేసినా ఎవరికైనా సరే పళ్ళు రాళ్ళగొడతానని చెప్తున్నాను. బాలకృష్ణ గారు ఒక సభాముఖంగా తెలియజేశారు, ఆడది కనిపిస్తే కడుపైనా చేయాలి, ముద్దైనా పెట్టాలని. మీ అనుచరులకు కూడా మీరు ఇదే నేర్పిస్తున్నారా పద్ధతి? బాలకృష్ణ గారు, మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. మీ అనుచరుడు ఇలా మాట్లాడడం పట్ల మీరు కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎవరైనా సరే మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడితే మాత్రం మా మహిళలందరూ కలిసి బుద్ధి చెబుతామని కూడా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మా చట్టం ప్రభు మా ప్రభుత్వం రాగానే మహిళలకు రక్షణ కల్పిస్తానన్నారు. ఏది ప్రతిరోజు ఏదో ఒక నియోజకవర్గంలో మహిళలకు ప్రతిరోజు ఏదో ఒకటి జరు అగ హత్యలు, అఘాయిత్యాలు, కొట్టడాలు, ఇలా అసభ్యకరంగా మాట్లాడడాలు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు కఠినమైన చర్యలు తీసుకోవట్లేదు? మీరు ఏం చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు మా చ మా ప్రభుత్వం రాగానే మహిళలకు ఒక చట్టం తీసుకొస్తాను రక్షణగానే అన్నారు. ఇప్పుడు ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? ఇన్ని రోజు ఇన్ని జరుగుతున్నా ఎందుకు ఎవరు బయటకు వచ్చి స్పందించట్లేదు? వంగలపూడి అనిత గారు, మీరు ఒక మహిళ కదా, ప్రతిరోజు మహిళల పైన ఏదో ఒక అఘాయిత్యాలు, ఏదో ఒక అసభ్యంగా మాట్లాడడాలు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు మీరు స్పందించట్లేదు వంగలపూడి అనిత గారు? బాలకృష్ణ గారు, మీ అనుచరుడు మీద మీరు కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. లేదంటే మా మహిళలే అతనికి బుద్ధి చెప్పేలా చేస్తాం చేస్తామని చెప్తున్నాను.